ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో రాజమండ్రి యువ కిషోరం, లాజిస్టిక్ విభాగంలో ఫ్లయింగ్ ఆఫీసర్గా జయంత్ దొర. దేశంలో త్రివిధ దళాల్లో ఒకటైన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో రాజమండ్రి యువకుడు ఫ్లయింగ్ ఆఫీసర్గా ఉద్యోగం సంపాదించాడు. రక్షణ రంగంలో భరతమాతకు సేవ చేసేందుకు సిద్ధమయ్యాడు. రాజమహేంద్రవరంలోని స్థానిక భాస్కర్ నగర్ ప్రాంతానికి చెందిన శ్రీనివాస దొర తనయుడు ఈ జయంత్ దొర. తాను దేశ రక్షణ శాఖలో చేరి దేశ సేవ చేయాలన్న ఆకాంక్షతో ఏ విధంగా కృషి చేశానన్నది మీడియా సమావేశంలో వివరించారు. దేశంలో యువత ఎంతో శక్తి, సామర్థ్యాలు, నైపుణ్యం కలిగి ఉందని, దేశ రక్షణ శాఖలో చేరి దేశ సేవ చేయాలని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లాజిస్టిక్ విభాగంలో ఫ్లయింగ్ ఆఫీసర్గా ఉద్యోగం సాధించిన యువకుడు కోటంశెట్టి జయంత్ దొర పేర్కొన్నారు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో
ప్రియమైన దేశ ప్రజలకు, మీడియా మిత్రులకు, గౌరవనీయులైన తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, శ్రేయోభిలాషులు మొదలైన వారందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేను ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఫ్లయింగ్ ఆఫీసర్ కింద ఈ సంవత్సరం కమిషన్ అయ్యాను. ఇంతకుముందు నేను నేషనల్ డిఫెన్స్ అకాడమీలో 3 సంవత్సరాలు ట్రైనింగ్ పూర్తి చేసి, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అకాడమీలో ఒక సంవత్సరం ట్రైనింగ్ పూర్తి చేసి, మొన్న జరిగిన కంబైన్డ్ గ్రాడ్యుయేషన్ పెరేడ్లో ఎయిర్ ఫోర్స్ అకాడమీలో ఫ్లయింగ్ ఆఫీసర్ కింద కమిషన్ అయ్యాను. నా ఈ సక్సెస్ నా ఒక్కడిది కాదు, నాతో పాటు ఉన్న తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, వాళ్ళ ప్రోత్సాహం, వాళ్ళ గైడెన్స్, ఇవన్నీ దానికి ముఖ్యమైన కారణాలు. చిన్నప్పటి నుంచి నేను సైనిక్ స్కూల్లో జాయిన్ అవ్వక ముందు నుంచి కూడా నాకు army, air force, armed forces అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేను చిన్నప్పుడు టీవీలో చూసి హీరో అవ్వాలి, ఏదైనా పెద్దగా చేయాలి, దేశం కోసం, సమాజం కోసం ఏమైనా చేయాలి, సర్వీస్ చేయాలనిపించేది. అదే టైంలో నేను ఒకసారి స్కూల్కి వెళ్ళడం జరిగింది, సైనిక్ స్కూల్ కోరుకొండకి. స్కూల్ చూశాను, చాలా నచ్చింది. అదే టైంలో నాకు మన కల్నల్ గారు పరిచయం అయ్యారు. మా తల్లిదండ్రులు ఇచ్చిన స్వేచ్ఛతో నేను ఆ ప్రోత్సాహం తీసుకుని సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ టెస్ట్ క్లియర్ చేసి సైనిక్ స్కూల్కి వెళ్ళాను. ఆ తర్వాత అక్కడ 4 సంవత్సరాలు ట్రైనింగ్ చేశాను, 9వ తరగతి నుంచి 12వ తరగతి వరకు. ఈ 4 సంవత్సరాలు కూడా నన్ను ఎన్డీఏ కోసం తయారు చేశారు స్కూల్లో. నా 12th క్లాస్లో, నా ఇంటర్ సెకండ్ ఇయర్లో కోవిడ్ 2021 కోవిడ్-19 వేవ్ ఉన్నప్పుడు నేను యూపీఎస్సీ క్లియర్ చేయడం జరిగింది. ఆ తర్వాత 5 డేస్ ఎస్ఎస్బి ఇంటర్వ్యూకి వైజాగ్ వెళ్ళాను. నాకు పైలట్ అంటే ఇష్టమని PABT test కూడా ఇచ్చాను. ఐసైట్ వల్ల మెడికల్స్లో డౌన్ అయ్యి లాజిస్టిక్స్ బ్రాంచ్ నాకు వచ్చింది. ఈ నా through out this journey parents, నా గురువులు ఎప్పుడూ నన్ను ప్రోత్సహిస్తూ, ఎప్పుడూ వెనకడుగు వేయనివ్వకుండా నాకు ధైర్యం చెప్తూ నన్ను ముందుకు తీసుకెళ్లారు. ఈరోజు ఈ ప్రెస్ మీట్లో ముఖ్య కారణం ఏంటంటే, నేను చెప్పాలనుకున్న ముఖ్య కారణం ఏంటంటే, మన సదర్న్ స్టేట్స్లో, ముఖ్యంగా మన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఈ యొక్క అవకాశం గురించి మన యువతికి తెలియట్లేదు. మన యువతి నార్త్తో పోల్చుకుంటే ఇక్కడ చాలా తక్కువ అవేర్నెస్ ఉందని నేను భావిస్తున్నాను. నేను సైనిక్ స్కూల్కి వెళ్ళకపోతే నాకు కూడా దీని గురించి, ఎన్డీఏ గురించి అంత తెలిసి ఉండేది కాదు. మన యువతి ఎంత ఎనర్జెటిక్గా ఉంటారు, నేను చాలామంది నా ఫ్రెండ్ సర్కిల్లో చాలామందిని చూశాను. చాలా స్కిల్ఫుల్, చాలా ఇంటెలిజెంట్, మంచి మంచి వ్యక్తులకు ఈ ఉద్యోగ అవకాశం గురించి తెలియదు. మరి అందుకని చెప్పి దీన్ని ట్రై చేయలేకపోతారు. ఇది కేవలం ఒక ఉద్యోగ అవకాశమే కాదు, మన దేశం కోసం సర్వీస్ చేయాలనే భావం ఎవరికైతే ఉందో వాళ్ళు దీని ద్వారా వాళ్ళ కృషి చేసి దేశం కోసం వాళ్ళు సర్వీస్ చేయొచ్చు. ఎన్డీఏ ద్వారా ఎందుకు వెళ్ళాలంటే, 12th class తర్వాత దొరికే మొట్టమొదటి opportunity NDA. National defence academy ప్రపంచంలోనే one of the best defence academies అని నేను చెప్తున్నాను. వేరే వేరే దేశాల నుంచి కూడా నేషనల్ డిఫెన్స్ అకాడమీకి వస్తారు. వచ్చాక ట్రైనింగ్ ఎలా అవుతుందో చూసి వాళ్ళ దేశాల్లో ఇంప్లిమెంట్ చేసుకోవడానికి చాలామంది ఫారెన్ ఆఫీసర్స్ వస్తారు. అలాంటి నేషనల్ డిఫెన్స్ అకాడమీలో ట్రైనింగ్ 3 సార్లు, 3 ఇయర్స్ ట్రైనింగ్ చాలా రిగరస్గా mental and physical fitness ensure చేస్తుంది. ఒక డిసిప్లిన్, టైం మేనేజ్మెంట్ వంటి విషయాలు 3 సంవత్సరాల్లో చాలా మంచిగా ఒక కెడెట్ని తీర్చిదిద్దుతారు. మన యువతి ఇంత ఎనర్జీ, ఇంత స్కిల్, ఇంత ఇంటలెక్ట్, ఇన్ని క్వాలిటీస్, లీడర్షిప్ క్వాలిటీస్ ఉంచుకుని మన దేశానికి ఇలా సహాయపడడానికి నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఒక అత్యుత్తమైన ఆపర్చునిటీ అని నేను చెప్తున్నాను. కాబట్టి 12th పూర్తయ్యాక ఎవరైతే దేశానికి సేవ చేయాలనుకుంటున్నారో, ఎవరిలో అయితే ఆ భావం ఉంటుందో, నేషనల్ డిఫెన్స్ అకాడమీ వాళ్ళకి first and best option అని నేను చెప్పడం నాకు చాలా గర్వకారణంగా ఉంది.
చాలామంది 12th పూర్తి అయిపోయాక కూడా ఈ ఛాన్స్ మిస్ అయ్యి ఉండొచ్చు. కానీ గ్రాడ్యుయేషన్ అయిపోయాక కూడా ఇంకా చాలా ఛాన్సెస్ ఉన్నాయి. యాఫ్కేట్ రాయొచ్చు, సిడిఎస్ వంటి పరీక్షలు రాసి Air Force Academy, Indian Military Academy, Naval Academy వంటి అకాడమీస్లో జాయిన్ అయ్యి ఆఫీసర్ కింద కమిషన్ అవ్వచ్చు. రకరకాల ఉద్యోగాలు ఉన్నాయి. ఇంజనీర్ అవుదామని ఉంటుంది, డాక్టర్ అవుదామని ఉంటుంది, చార్టెడ్ అకౌంటెంట్ అవ్వాలని ఉంటుంది. ఇవన్నీ ఓకే. దీంతోపాటు ఎవరికైతే ఇంజనీర్ అవ్వాలని, డాక్టర్ అవ్వాలని ఏమైనా చేయొచ్చు. మన ఎయిర్ ఫోర్స్లో, నేవీలో, ఆర్మీలో అందరూ అనుకునేది ఏంటంటే బార్డర్కి వెళ్ళాలి, ఎనిమీతో ఫైట్ చేయాలి, ప్రాణహాని ఉంటుంది. I do agree with that point. But ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ స్టైల్ ఉంటుంది ప్రొఫెషనల్గా. కొంతమందికి హీరో అవ్వాలని ఉంటుంది, అలాంటి వాళ్ళు స్పెషల్ ఫోర్సెస్లో జాయిన్ అవుతారు, జాయిన్ అయ్యి దేశం కోసం ఆపరేషన్స్ చేస్తారు. కొంతమందికి పైలట్ అవ్వాలని ఉండొచ్చు, వాళ్ళు ఎయిర్ ఫోర్స్లో జాయిన్ అవుతారు. కొంతమందికి అడ్మినిస్ట్రేషన్ ఇష్టమై ఉండొచ్చు, వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ బ్రాంచ్లో జాయిన్ అయ్యి Indian Air Force, Navy, Army యొక్క అడ్మినిస్ట్రేషన్ గురించి చూసుకోవచ్చు. ఇంజనీరింగ్ బ్రాంచ్ వాళ్ళు మన షిప్స్, ఇంకా మన దగ్గర ఉన్న సోఫిస్టికేటెడ్ మిలిటరీ ఎక్విప్మెంట్ని వాళ్ళు రిపేర్ అండ్ ఓవర్హాల్ వంటి కార్యాలు చేయవచ్చు. మెడికల్ ఫీల్డ్లో వెళ్దాం అనుకున్న వాళ్ళు ఏఎఫ్ఎంసి ద్వారా డాక్టర్ అవ్వచ్చు ఇదే డిఫెన్స్ ఫోర్సెస్లో. నేను మిమ్మల్ని ఉద్యోగమే చేయమంటలేదు, ఉద్యోగం చేస్తూ చేస్తూ దేశం కోసం సర్వీస్ అనేది చాలా ముఖ్యమని తెలియజెప్పాలనుకుంటున్నాను. మీరు ఒక ఆఫీసర్ క్యాడర్లో ఉండి ఈ ఆపర్చునిటీ మిస్ చేసుకోవద్దని చెప్దాం అనుకుంటున్నాను. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ నేను చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, ఫస్ట్ మీరు ఈ ఆపర్చునిటీ గురించి తెలుసుకోండి. మీ విద్యార్థులను, మీ పిల్లలను దీనికోసం ప్రోత్సహించండి. ఇది ఒక సామాన్య ఉద్యోగం కాదు. It is a sacred relationship between you and your nation, the service that you put in. సేవా పరమో ధర్మ అని మన భగవద్గీతలో అన్నారు. ఇది మా నేషనల్ డిఫెన్స్ అకాడమీ యొక్క మోటో. మీరు సేవ చేస్తున్నారంటే మీ దేశానికి, మీ ప్రజలకి అంతకంటే చేయాల్సిన ధర్మం నాకైతే నేర్పించలేదు మా అకాడమీలో.
ఈ సేవ చేయడంలో, ఈ దేశం కోసం సేవ చేయడంలో ఇది నా మొదటి అడుగని నేను భావిస్తున్నాను. ఈ జర్నీలో నాతో పాటు ఉన్న నా తల్లిదండ్రులు, గురువులు, శ్రేయోభిలాషులు, మోస్ట్ ఇంపార్టెంట్లీ నా ఫ్రెండ్స్, నా ట్రైనింగ్లో నాతో పాటు ఉండి, my friends are with me throughout the training. They pushed me in my difficult times. We were together. వీళ్ళందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజెప్పుకుంటూ, very thank you to one and all who all are with me in this journey. With this, I would like my father to speak. మీరు యూపీఎస్సీ ఎగ్జామ్ తీసుకోండి, ఎస్ఎస్బి తీసుకోండి, దీంట్లో మొత్తం అంతా ఇంగ్లీష్లోనే జరుగుతుంది. మీరు ఇంటర్వ్యూలో లోపల ప్రతి యాక్టివిటీ 5 డేస్ ఇంటర్వ్యూలో ఏమైతే ఉంటాయో అన్నీ ఇంగ్లీష్లోనే జరుగుతాయి. కాబట్టి లాంగ్వేజ్ ప్రాబ్లం అసలు అనుకోవడానికే లేదు. 12th క్లాస్లో ఒక విద్యార్థి మాట్లాడాల్సిన ఇంగ్లీష్ ఉంటే సరిపోతుంది. అక్కడ ఎస్ఎస్బిలో చూసేది మీ ఇంగ్లీష్ కాదు, ఎస్ఎస్బిలో మీలో ఉన్న ఆఫీసర్ లైక్ క్వాలిటీస్ చూస్తారు. అవి ఆ ఆఫీసర్ లైక్ క్వాలిటీస్ మీలో ఉన్నాయని వాళ్ళకి తెలిస్తే, మీరు కృషి చేయగలిగే శక్తి మీలో ఉందని వాళ్ళకి తెలిస్తే మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది. Nothing based on language. ఎందుకంటే నేను ఎస్ఎస్బికి వెళ్ళి చూశాను, రకరకాల పార్ట్స్ ఆఫ్ the country నుంచి వస్తారు ఉంటారు చాలామంది. ఏ క్లియర్ చేసినంటే అది నిజమే, I'm thankful to my school. కానీ సైనిక్ స్కూల్ వాళ్ళే ఎన్డీఏకి వెళ్తారనేది చాలా తప్పు. ఎందుకంటే నేను ఎన్డీఏకి వెళ్ళాక చూశాను, నా కోర్సులో ఎంతమంది ఉన్నా సైనిక్ స్కూల్ వాళ్ళు తక్కువ మందే ఉన్నారు. మ్యాక్సిమం వేరు వేరు పబ్లిక్ స్కూల్స్ నుంచి వచ్చారు, చాలా హంబుల్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి కూడా వచ్చారు, చాలా ఆఫీసర్స్ పిల్లలు కూడా వచ్చారు. అలా I could see varied number of people from different backgrounds.
అలా మీ వెనక మీ చెల్లెళ్ళు ఏమైనా ప్రోత్సహిస్తున్నారా ఎన్డీఏ?
నా చెల్లెల్ని కూడా నా అలాగే దేశం కోసం సేవ చేసే మార్గంలో తీసుకెళ్లాలనుకుంటున్నాను. ఆ మార్గంలో వాళ్ళు డిఫెన్స్లోకి వెళ్తా అంటే డిఫెన్స్లోకి పంపిస్తాను, దేంట్లోకి వెళ్తా అంటే దాంట్లోకి పంపిస్తాను. కానీ దేశం ఫస్ట్ ప్రయారిటీ కింద చెప్పాలనుకుంటున్నాను.
ఉద్యోగం పొందిన సందర్భంగా జయంత్ దొరను పలువురు అభినందించారు.
బండి వేసి.
తన తండ్రి శ్రీనివాస దొర మిత్రుడు రిటైర్డ్ లెఫ్టినెంట్ కల్నల్ బొమ్మన సత్యనారాయణ గారి సూచనలు, సహకారంతో విజయనగరం జిల్లా కోరుకొండ సైనిక్ స్కూల్లో 9వ తరగతి నుంచి 12వ తరగతి వరకు విద్యను అభ్యసించానన్నారు. అనంతరం జాతీయ స్థాయిలో ఎన్డీఏ పరీక్ష రాసి 3 సంవత్సరాల పాటు శిక్షణ తీసుకున్నానని, మరో సంవత్సరం సికింద్రాబాద్లో ఎయిర్ ఫోర్స్లో శిక్షణ తీసుకున్నట్లు జయంత్ దొర చెప్పాడు. ఎయిర్ ఫోర్స్ లాజిస్టిక్ విభాగంలో తనకు ఉద్యోగంతో పాటు దేశ సేవ చేసే భాగ్యం కలిగిందన్నారు. రిటైర్డ్ లెఫ్టినెంట్ కల్నల్ బొమ్మన సత్యనారాయణ మాట్లాడుతూ, చిన్ననాటి నుంచి పిల్లలకు వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కెరీర్ పట్ల ప్రోత్సాహం, సహకారం అందించినట్లయితే యువత దేశ సేవలో భాగస్వాములు అవుతారన్నారు. జయంత్కున్న ఆసక్తిని తాను ప్రోత్సహించానని, అతను ఈ స్థాయికి చేరుకోవడం గర్వకారణంగా ఉందన్నారు.
నేను Lieutenant Colonel Bommana Satyanarayana, retired army officer. నేను 34 సంవత్సరాలు ఇండియన్ ఆర్మీలో ఆర్మీ ఎయిర్ డిఫెన్స్లో పనిచేస్తున్నాను. 2021లో రిటైర్ అయ్యి ప్రస్తుతం రాజమండ్రిలో నా స్వగ్రామం రాజమండ్రిలో నివాసం ఉంటున్నాను. ఈరోజు మనం ఇక్కడ సమావేశం అయ్యడానికి కారణం ఏంటంటే, మన రాజమండ్రి నివాసి అయిన శ్రీ శ్రీనివాస్ దొరగారు జ్యేష్ఠ కుమారుడు ఫ్లయింగ్ ఆఫీసర్ జయంత్ దొర మన భారతదేశంలోనే అతి గొప్ప ప్రాముఖ్యత ఉన్న నేషనల్ డిఫెన్స్ అకాడమీలో సెలెక్ట్ అయ్యి 3 సంవత్సరాలు నేషనల్ డిఫెన్స్ అకాడమీలో ట్రైనింగ్ పొంది, ఆ తర్వాత Indian air force academy సికింద్రాబాద్లో ఒక సంవత్సరం ట్రైనింగ్ పొంది ఈరోజు కమిషన్ ఆఫీసర్గా as a flying officer pass out అయ్యాడు. దానికి మనం రాజమండ్రి నివాసులు చాలా గర్వించదగ్గ విషయంగా ఈరోజు చెప్పుకోవాలి. దీనికి నేను ఫ్లయింగ్ ఆఫీసర్ జయంత్ దొరకి, అలాగే వాళ్ళ తల్లిదండ్రులు ఆయన ప్రోత్సహించి అతని వెనుక ఉండి ఇంతవరకు తీసుకొచ్చిన వాళ్ళ తల్లిదండ్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మొట్టమొదట జయంత్ దొర వాళ్ళ ఫాదర్ నా దగ్గరికి తీసుకొచ్చినప్పుడు అతను 8th class చదువుతున్నాడు. మొట్టమొదటి నన్ను క్వశ్చన్ అడిగాడు, అంకుల్ మీరు ఆర్మీలో చేస్తున్నారు కదా, మాకు అవకాశం ఉంటుందా ఆర్మీలో అని. అప్పుడు నేను చెప్పడం జరిగింది, ఆర్మీలో చేరాలంటే నువ్వు ఎనిమిదో తరగతి చదువుతున్నావు కాబట్టి ఇప్పుడు 9th క్లాస్లో సైనిక్ స్కూల్ అని మన కోరుకొండలో సైనిక్ స్కూల్ ఉంది, కోరుకొండ సైనిక్ స్కూల్. ఆ సైనిక్ స్కూల్లో నీకు అవకాశం తెచ్చుకున్నావంటే, అక్కడ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ పాస్ అయ్యావంటే కోరుకొండ సైనిక్ స్కూల్లో నువ్వు క్యాడెట్గా జాయిన్ అవ్వచ్చు. అక్కడ ఇంటర్మీడియట్ చదివిన తర్వాత నీకు చాలా అవకాశాలు ఉంటాయి ఆర్మీలో అవడానికి, జాయిన్ అవ్వడానికి అని చెప్పడం జరిగింది. ఆ కుర్రాడు అప్పటి నుంచి ఇంట్రెస్ట్ పెంచుకొని ఆ తర్వాత ఆయన తండ్రి గారు శ్రీనివాసరావు గారు ఎంతో ప్రోత్సహించి ఆ కుర్రాడిని ప్రతి చోటకి కూడా తోడై ఉండి తీసుకెళ్ళి ఆయన్ని ఇంటర్మీడియట్ వరకు సైనిక్ స్కూల్లో చదివించి, సైనిక్ స్కూల్ కోరుకొండలో చదివించాడు. ఆ తర్వాత ఎన్డీఏ ప్రిపరేషన్ కోసం ఎగ్జామినేషన్కి ఆయన ఏ కోచింగు లేకుండా సొంతంగా ప్రిపేర్ అయ్యి తన స్వశక్తితో ఎన్డీఏ ఎగ్జామ్ పాస్ అయ్యాడు. ఆ టైంలోని ఆయన నన్ను అప్రోచ్ అవ్వడం జరిగింది. ఎన్డీఏ అయిన తర్వాత సర్వీస్ సెలక్షన్ బోర్డ్ అని ఒక ఇంటర్వ్యూ ఉంటుంది, 5 డేస్. అది కొంచెం కఠినంగా ఉంటుంది. దానికోసం ఆయన నన్ను గైడెన్స్ అడగడం జరిగింది. జయంత్ దొరకి ఆ చిన్న వయసులోనే చక్కగా గైడెన్స్ ఇచ్చే అవకాశం నాకు దొరికింది. ఆ గైడెన్స్ తీసుకున్నాడు. ఫస్ట్ అటెంప్ట్లో గొప్ప విషయం ఏంటంటే ఎన్డీఏ ఎస్ఎస్బి క్లియర్ చేయడం, ఫస్ట్ అటెంప్ట్లో క్లియర్ చేయడం అంటే అది చాలా కఠినమైన విషయం. అతని యొక్క గొప్ప గ్రాస్పింగ్ పవర్ ఏదైతే ఉందో చెప్పిన వెంటనే అర్థం చేసుకొని దాన్ని అవలంబించి దానికోసం కృషి చేసే శక్తి సామర్థ్యాలు ఈరోజు ఆ బాబుకు ఉండడం వలన మొట్టమొదటిసారి సెలెక్ట్ అయ్యాడు. ఎస్ఎస్బిలో సెలెక్ట్ అయిన తర్వాత ఆయనకి పైలట్ అంటే ఇష్టం, పైలట్ అవ్వాలని చెప్పి పైలట్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది ఇంకో టెస్ట్ ఉంటుంది. అది కూడా చాలా కఠినమైన టెస్టు. ఆ టెస్ట్ కూడా ఫస్ట్ అటెంప్ట్లోనే క్లియర్ చేసి వారణాసి వెళ్ళి క్లియర్ చేశాడు. ఆ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ క్లియర్ చేసి ఫైనల్గా అతను ఎన్డీఏకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆయన కోరుకున్న విధంగా ఎన్డీఏలో ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ సెలెక్ట్ చేసుకున్నాడు. లాజిస్టిక్స్ బ్రాంచ్ సెలెక్ట్ చేసుకున్నాడు. లాజిస్టిక్ బ్రాంచ్లో ఈరోజు ఫ్లయింగ్ ఆఫీసర్గా కమిషన్ ఆఫీసర్ అంటే మనకి జనరల్గా సివిల్లో యూపీఎస్సీ ఎగ్జామినేషన్ రాసిన తర్వాత ఐఏఎస్ ఐపీఎస్కి మనం ఎలా అయితే వెళ్తామో, మనకి ఇంటర్మీడియట్ అయిన వెంటనే అదే కాడర్ అంత ప్రెస్టీజియస్ స్థానానికి ఈ ఎన్డీఏ అవకాశం ఇస్తుంది. ఈరోజు బాబు ఇంటర్మీడియట్ చదివిన వెంటనే ఒక ఐపీఎస్ స్థాయికి ఆయన కమిషన్ ఆఫీసర్ అయ్యి వెళ్ళడం మన రాజమండ్రికి, వాళ్ళ కుటుంబానికి, అందరికీ కూడా చాలా గర్వకారణం. ఈరోజు ఇంత గొప్ప స్థాయి తెచ్చి తన తల్లిదండ్రులకి, తనను నేర్పిన గురువులకి పేరు తెచ్చినందుకు ఈరోజు నేను జయంత్ దొరని మీ అందరి సభాముఖంగా ఆయన అభినందిస్తున్నాను.
తండ్రి శ్రీనివాస్ దొర మాట్లాడుతూ, ప్రతిష్టాత్మకమైన ఎయిర్ ఫోర్స్ విభాగంలో తన కుమారుడు ఉద్యోగం సాధించడం, దేశ సేవ చేయడం తనకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ సమావేశంలో కుటుంబ సభ్యులు, మాజీ కార్పొరేటర్ అజ్జరపు వాసు, జక్కంపూడి అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
ఈ విషయంలో బాబు ఈ విధంగా ఉద్యోగం, సర్వీసు, దేశానికి సేవ అనే విషయంలో టోటల్గా పూర్తిగా వాడు కష్టపడి వాడు ఇలా ఈ విధంగా సంపాదించుకున్న పరిస్థితే. దాంట్లో మా ప్రోత్సాహం మేము చేసాం తప్పించి అన్నీ వాడు చేసుకున్నదే. గైడెన్స్ కావాల్సి వచ్చినప్పుడు మన కల్నల్ సత్యనారాయణ గారు వాడికి ఎక్కడికక్కడ కొంచెం గైడెన్స్ చేశారు. ఇలాగా ఈ విధమైన పొజిషన్కి రావడం మాకు చాలా గర్వంగా ఉంది. జై హింద్.